చందుర్తి మండల కేంద్రంలో బిఎల్ఓలకు శనివారం శిక్షణ తరగతులు నిర్వహించారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని గ్రామంలో నూతన ఓటర్ల నమోదు, పోలింగ్ బూత్ల వివరాలు తదితర వాటిపై అవగాహన కల్పించారు. రిసోర్స్ పర్సన్ శ్రీధర్ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బిఎల్ఓల డౌట్స్ ను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమం డిప్యూటీ తహసీల్దార్ శ్రీలత, ఆర్ఐలు శ్రీనివాస్, మహేందర్లు, అన్ని గ్రామాల బిఎల్ఓలు పాల్గొన్నారు.
ఎన్నికల అక్రమాలను నిరోధించడంతో పాటు ఎన్నికలలో ఓట్లు వేసే వ్యక్తులను అంటే ఓటింగ్ శాతం పెంచడం. కిలోమీటర్లు 2 కిలోమీటర్స్ అంటే 2 కిలోమీటర్స్ పరిధి కనుక దాటినట్లయితే మనం కొత్త పోలింగ్ బూత్ కానీ ఇమీడియట్గా కొత్త పోలింగ్ బూత్ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ దాంతో పాటు మనకు ఒక పోలింగ్ బూత్లో ఉండవలసినటువంటి మొత్తం సంఖ్య మ్యాక్స్ 500 కన్నా మించి ఉన్నప్పుడు కొత్త పోలింగ్ బూత్ను మనం స్టార్ట్ చేసుకుంటాం. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ వచ్చింది మనకు, నిన్న చాలామంది బిఎల్ఓస్ క్వశ్చన్ చేసిండ్రు, సార్ ఒక పోలింగ్ బూత్లో మా ఊర్లో ఓటర్లు 1580 మంది ఉన్నారు, 2 బూత్లు ఏర్పాటు చేసుకుంటాం అనుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక దాంట్లో మ్యాక్సిమం మీరు 1500 అంటారు కాబట్టి ఒక పోలింగ్ బూత్లో 1500 మంది ఓటర్లు, ఇంకో పోలింగ్ బూత్లో 80 మంది మాత్రమే ఉంటారంటే కాదు. వీటిని ఏం చేస్తారు, బైఫర్కేషన్ 2 ఏర్పాటు చేసి ఒక 1000 మందికి 900కు ఏర్పాటు చేసి దీంట్లో ఉన్న మిగతా 500 మంది 600 మందిని ఆ 80 మందితో కలిపి 2 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది మనకు పోలింగ్ బూత్ల ఏర్పాటు. అయితే స్వీప్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఓటరు చైతన్యానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను స్వీప్ కిందనే మనము నిర్ణయిస్తాము. చునావ్ పాఠశాల అనేది, చునావ్ అంటే ఎన్నికలు, అదొక హిందీ పదం. చునావ్ అంటే ఎన్నికలు. చునావ్ పాఠశాల అనేది ఒక పత్రిక వస్తుంది, వీక్లీ మ్యాగజైన్ అది. అంటే కొత్తగా ఏమొచ్చినాయి ఎన్నికల కమిషన్ నిబంధనలు అనుసరించి ఏ రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం సర్ అనేది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది కొత్తగా వచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి స్పెషల్ సమ్మరీ రివిజన్ SSR నుండి ఇప్పుడు కొత్తగా SIR sir అనేది కొత్తగా వచ్చింది. మనకు కొత్తగా వచ్చిన పదాలు రెండు, సర్ వచ్చింది ఒకటి, వ్యాగ్ అని వచ్చింది, బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్ అని వచ్చింది. ఈ సర్ అనేది పూర్తి స్థాయిలో ఒక ట్రైనింగ్ ఇవ్వబడి ఆల్రెడీ బీహార్ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. బీహార్లో సర్ యొక్క కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్కు వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. అంటే నెక్స్ట్ మన రాష్ట్రాలలోనే రావడానికి రెడీగా ఉంది, అందుకోసమే ఈ ట్రైనింగ్. నెక్స్ట్ పోస్ట్ మ్యాన్ ద్వారా డెలివరీ చేయబడిన ఎపిక్ కార్డులను పంపిణీ చేయడము. నజరీ నక్ష, అతని లేదా ఆమె భాగానికి సంబంధించిన నజరీ నక్ష. నజరీ నక్ష మీన్స్, నజరీ నక్ష అంటే ఏంటి చెప్పండి? నజర్ అంటే మనకు దృష్టి. మన పోలింగ్ బూత్ పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు అంటే ఓటర్లు ఉన్నారు, ఎన్ని ఇండ్లు ఉన్నాయి అని తెలిపేటటువంటి ఒక ప్లాన్ను నజరీ నక్ష అని చెప్పి పిలుస్తుంటాం మనం. నజరీ నక్షాలో ఆ ప్రతి ఇంటికి నెంబర్ ఇచ్చుకుంటూ పోతాం మనం. అంటే ఇంటి నెంబర్ కాదు, అక్కడ ఇంటి నెంబర్ కాదు. ఉదాహరణకు మీకు అసలు బిఎల్ఓ ఎక్కడ పనిచేస్తాడు? మీ పోలింగ్ బూత్ పరిధిలో పనిచేస్తాడా, గ్రామ పంచాయతీ పరిధిలో పనిచేస్తాడా? ఇప్పుడు వేములవాడ మున్సిపాలిటీ ఉంది, మున్సిపల్ పరిధిలో పనిచేస్తాడా బిఎల్ఓ, లేకుంటే ఆయనకు ఇచ్చినటువంటి బూత్ లెవెల్ ఏరియాలో పనిచేస్తాడా?
బూత్ లెవెల్ ఏరియాలోనే పనిచేస్తాం. ఇప్పుడు ఉదాహరణకు బండపల్లి అనే గ్రామం ఉంది. బండపల్లిలో ఎంతమంది ఉన్నారు మేడం బిఎల్ఓస్? ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ఉంటే మీకు రెండు పార్ట్స్ కేటాయించిండ్రు. ఒక రెండు పార్ట్లుగా చేసి మీ ప్రాంతంది మీకే వర్తిస్తుంది, మిగతా ప్రాంతము ఇంకొక బిఎల్ఓకు వర్తిస్తుంది.